మంత్రిగారు అపూర్వ వాళ్ళతో మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అమృత గడియాలు రానే వచ్చేసాయి, ఇప్పుడు తాంబూలాలు మార్చుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అపూర్వ, మార్చుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు పంతులు గారు, కాకపోతే తాంబూలం అందుకోవడానికి భార్యాభర్తలం మేము ఉన్నాము, కానీ పాపం శారద పక్కన ఎవరూ లేరు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శారద బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ అయితే మా తరపున ఇందు చెల్లి వంశీ బావ అందుకుంటారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఒక చోట నిలబడి బాధపడుతూ గగన్ మాటలు గుర్తు చేసుకుంటాడు. నాకు ఇష్టమైన భూమిని నేను సొంతం చేసుకునే ఈరోజు ముఖ్యంగా తాంబూలాలు మార్చుకునేటప్పుడు నువ్వు అస్సలు ఉండకూడదు అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్కి కండిషన్ పెట్టడంతో కృష్ణప్రసాద్ కన్నీళ్లతో ఒక చోట నిలబడి ఉంటాడు. వంశీ, ఇందు ఇద్దరు కూడా తాంబూలాలు అందుకోవడానికి ముందుకు వస్తారు. అలా అపూర్వ, శరత్చంద్ర, వంశీ, ఇందు వీళ్ళు నలుగురు తాంబూలాలు మార్చుకుంటూ ఉండగా చెర్రీ ఆగండి అంటూ అక్కడికి వచ్చి నాన్న వస్తున్నారని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చి శారద పక్కన నిలబడి తాంబూలాలు అందుకుంటూ ఉంటే భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ కూడా బైకి నవ్వుతున్నట్టుగా నటిస్తూ భూమి వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్, శారద ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా భార్యాభర్తల స్థానంలో, గగన్కి తల్లిదండ్రుల స్థానంలో తాంబూలాలు అందుకుంటారు. గగన్ కూడా ఏమీ మాట్లాడలేక భూమి వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.